ఘనంగా 10వ అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకలు. ఆయుష్ శాఖ అనకాపల్లి జిల్లా ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి ముఖ్య అతిథిగా 10వ యోగా దినోత్సవం వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు.
స్థానిక గౌరవపాలెం బీసెట్టి అప్పారావు కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, యోగా శిక్షకులు, మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ అనేక శారీరక, మానసిక రుగ్మతలకు చికిత్స యోగా సాధన అని అన్నారు. శ్వాస మీద ధ్యాస మానసిక ఒత్తిడులను తగ్గిస్తుందని అన్నారు. యోగా సాధన చేద్దాం, ఆరోగ్యంగా ఉందామని అన్నారు.
ప్రతి సంవత్సరం కూడా మనకి ఒక థీమ్ అంటూ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా 2015లో శాంతి, 2016లో SDGs, 2017లో హెల్త్ ఆరోగ్యం గురించి, 2018లో మళ్ళీ శాంతి, 2019లో హార్ట్ గురించి మనం అవగాహన చేయాలని, 2020లో హోమ్ అండ్ ఫ్యామిలీ మన యొక్క కుటుంబాన్ని జాగ్రత్తగా నడుపుకుంటూ ఫ్యామిలీని కూడా యోగాలో అందరూ యోగమయంగా జీవించాలని, అలాగే 21లో వెల్నెస్, 22లో హ్యుమానిటీ అంటే మానవత్వాన్ని పెంపొందించాలని, 23లో వసుధైవ కుటుంబం అంటే విశ్వమంతా ఒక కుటుంబం అనే మాదిరిగా జీవించి ముందుకు వెళ్ళాలి అని. ఇప్పుడు 2024లో yoga for self and society అంటే మన యొక్క ఆత్మాభివృద్ధి, వ్యక్తి అభివృద్ధి, ఈ సంఘాభివృద్ధి మూలం అంటే ప్రతి వ్యక్తి అభివృద్ధి చెందితే సంఘం అభివృద్ధి చెందుతుంది. ఆ దిశగా ఆ థీమ్ తీసుకొని ఈ సంవత్సరం నిర్వహించడం జరిగిందండి. ఈ సంవత్సరం అంతా ఆ థీమ్ మీద జరపడం జరుగుతుంది. ఇవన్నీ మనం సాధించాలని, సాధించాము, కొంత సాధించాం, ఇంకా సాధించాలి, సాధిస్తూ ముందుకెళ్ళాలని అందరం కలిసి యోగమయంగా జీవించాలని కోరుకుంటూ అందరికీ యోగా డే శుభాకాంక్షలు.